క్యాన్సర్తో పోరాడి గెలిచిన విశాఖ మహిళ 58 ఏళ్ల వయసులో సాహసయాత్ర చేశారు. ఎండాడకు చెందిన మున్నీ కైజారే అక్టోబరులో 18,000 అడుగులు ఎత్తులో ఉన్న ఎవరెస్ట్ బెస్ట్ క్యాంపును అధిరోహించారు. ప్రతికూల వాతావరణం, కఠిన పరిస్థితులను ఎదుర్కొని ధైర్యంగా ట్రెక్కింగ్ పూర్తి చేసి తిరిగి నగరానికి చేరుకున్నారు. ఆమె టింపాని పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేసి రిటైర్ అయ్యారు. వయసు కేవలం నెంబర్ మాత్రమే అని, కృషి పట్టుదల ఉంటే అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది అని మున్నీ కైజారాతో మా Visakha special correspondent Durgaprasad face to face.
పదుల వయసు ఆమెకి అడ్డంగా నిలవలేదు. మహమ్మారి క్యాన్సర్ జయించి దేశంలోనే అత్యంత పొడవైన శిఖరం ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారంటే అది మామూలు విషయం కాదు. ఒక స్ఫూర్తిదాయక మహిళగా కూడా నిలిచారు విశాఖలోని మున్నీ కైజరే. సో మనతో పాటు మేడం ఉన్నారు. అసలు ఈ వయసులో కూడా ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలని ఎందుకు ఆలోచన కలిగింది, ఎక్కేటప్పుడు ఎటువంటి అనుకూల పరిస్థితులు ఎదురయ్యాయి, ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యాయి, ఆ మాటను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం మొదటగా నమస్తే. మీరు ఈ వయసులో కూడా చాలా చలాకీగా యాక్టివ్గా ఉన్నారు. అసలు మీ will power ఎట్లా ప్రధాన, మిమ్మల్ని చూడగానే ఒక యాక్టివ్ పవర్, ఒక వైబ్రేషన్ కనిపించింది. ఎట్లా ఉన్నారు రోజు మీ రోజువారీ జీవితం?
నమస్తే అండి. నా పేరు మున్నీ కైసరే. నా వయసు 58 అండ్ నేను ఒక క్యాన్సర్ సర్వైవర్ని. యాక్చువల్గా నా రోజు రొటీన్ మార్నింగ్ లేవటం, బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయటం, ఆ తర్వాత మా మనవడిని స్కూల్కి దింపటం, రావటం, ఆ తర్వాత నుంచి ఇంట్లో పనులు చేసుకోవటం. ఈవినింగ్ 5:30కి నేను జిమ్కి వెళ్తాను. 5:30 నుంచి 6:30, 6:45 అయిపోతుంది ఒక్కోసారి. అప్పటి నుంచి 8 o'clock వరకు, 8, 8:15 వరకు నేను వాకింగ్ చేస్తానండి. ఇది నా రొటీన్ యాక్చువల్గా. అండ్ డైట్ అదంతా నార్మలే, అంతేమి పెద్ద వేరేగా డైట్ దీనికి తీసుకునే అవసరం లేదు. ఇది యాక్చువల్గా ఎట్లా స్టార్ట్ అయిందంటే, నా క్యాన్సర్ డిటెక్ట్ అయింది 2017లో. మా వాళ్ళకి చెప్పాను నేను ఇట్లాగుంది అని. చెప్పిన వెంటనే మా వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు. అది నీ ఇష్టం, నువ్వు ఏం చేస్తావు అన్నది నీ చేతుల్లో పెడుతున్నాం మేము, మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది నీకు అన్నారు. అని వెంటనే అప్పుడు నేను డాక్టర్ కన్సల్ట్ చేసి అన్ని నా ఆపరేషన్ అయింది. నాకు 9 కీమోస్ అయినాయి, ప్లస్ 3 months radiation అయింది మహాత్మా గాంధీ హాస్పిటల్లో, MVP colony. And doctors చాలా బాగా చూసుకున్నారండి నన్ను. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు 5 years అని అన్నారు, కానీ 5 years దాటిపోయిందండి నాకు. నేను హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను ఇది ఎవరెస్ట్ బేస్ క్యాంప్ అన్నది నాకు మైండ్లోకి ముందు రాలేదు.
కాదంటే నా ఫ్రెండ్, నా స్కూల్ ఫ్రెండ్ యశు అని ఉంది, యశోధర. తనేం చెప్పిందంటే, "నువ్వు ఇంత యాక్టివ్‌గా ఉంటావు కాబట్టి మనం ఒక ట్రెక్ చేసొద్దాము" అనింది. నేను ఎవరెస్ట్ బేస్ క్యాంప్‌కి ముందు దయాల బుగ్యాలు చేశానండి. అది 13,500 feet sea level and above sea level. అయితే అది చేసినప్పుడు నాకేం అనిపించలేదు. ఎందుకంటే అది స్ట్రెయిట్ టెరైన్స్, మరీ ఎత్తు వెళ్ళటం, దిగటం అంతేమీ లేదు. ఇది 4 డేస్ ట్రిప్ ఉత్తరాఖండ్‌లో ఉంది. అది కూడా నా ఫ్రెండ్ యశోధర ద్వారానే చేశాను నేను. అండ్ ఇంకొకటి ఏమో నేను గ్రాండ్ మదర్స్ కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేశాను బెంగుళూరులో. దాంట్లో మన ఆంధ్ర నుంచి నేనొచ్చానండి. ఈస్ట్ జోన్‌లో నుంచి. అండ్ తర్వాత నేను Discovery channels and YouTube channels చూస్తా ఉంటాను ఎక్కువగా. చూసినప్పుడు నాకు ఈ ఎవరెస్ట్ ఎక్కువ చూస్తాను నేను. చూసినప్పుడు ముందు నేను ఎవరెస్టే అనుకున్నాను. బట్ దాని కాస్ట్ చాలా ఎక్కువ అనిపించింది. సో, ఇదైతే నా బడ్జెట్‌లో ఉంది కాబట్టి నేను అనుకున్నా అప్పుడు ఓకే. నేను ముందు బేస్ క్యాంప్ చేసిన తర్వాత అప్పుడు చూద్దాం ఎవరెస్ట్ అనుకున్నా. ముందు నేను బేస్ క్యాంప్ చేయగలనా లేదా అని డౌట్ వచ్చింది. But as I said determine చేసుకున్నాను కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ పైకి కిందకైనా కూడా నేనెళ్తాను అనుకున్నా. అండ్ 3 సంవత్సరాల నుంచి అవుతుందండి ఇది. 3 సంవత్సరాల నుంచి ఇంట్లో టగాఫార్ అవుతుంది. అంటే నేను చెప్పటం, మా వాళ్ళేమో లేదు వద్దు నీ హెల్త్ బాలేదు వద్దు అంటాం. నేను ఒకటే అన్నాను వీళ్ళకి, నా హెల్త్ బాగలేదు అన్న విషయం మటుకు రాకూడదు బయటికి. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఒక్క మాట తీసేసి మిగతాది మీరు ఏమైనా అనండి, నేను తీసుకుంటాను. హెల్త్ బాగాలేదని మటుకు అనొద్దన్నాను. అట్లాగే వాళ్ళు ఓకే ఓకే అన్నారు. అండ్ లాస్ట్లో ఇప్పుడు ఈ సంవత్సరంలో మా బాబు సెయిలింగ్ నుంచి వాపసు వచ్చినప్పుడు నేను అడిగాను, నాన్న నేను బేస్ క్యాంప్కి వెళ్ళాలనుకుంటున్నాను అంటే, ఎందుకు ఆ డబ్బులు నేను ఇస్తాను, నువ్వు మొత్తం యూరోప్ అంతా తిరిగి వచ్చేయి, బేస్ క్యాంప్ దేనికి, యూరోప్ అంటే అందరూ నువ్వు చూసినట్టు ఉంటుంది నీకు విదేశాలు, నేను ఎప్పుడు విదేశాలు వెళ్ళలేదండి, మీరు వెళ్ళినట్టు ఉంటుంది అండ్ హాయిగా ఎంజాయ్ చేసి రావచ్చు, నేను ఇస్తాను నీకు డబ్బులు అన్నాడు. అంటే లేదు నాన్న, నేను నా డబ్బులతో నేను వెళ్తాను, బట్ నేను మట్టుకు ఇక్కడికి వెళ్తాను అని అన్నాను. అప్పుడు ఇంకా ఈయనేమన్నారంటే మా హస్బెండ్, మీ అమ్మ మొండిది అస్సలు వినదు, సో నువ్వు వద్దన్నా కూడా వెళ్తుంది, నువ్వు ఎల్లు అన్నా కూడా వెళ్తుంది, సో డిటర్మైండ్ అయిపోయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి చూసేసి వస్తుంది కాబట్టి ఇంకా ఎలాగో మనమే పంపిద్దాంలే అని అన్నారు.
ఓవరాల్గా మనం చూస్తున్నాం కదా, ఏజ్ అన్నది ఒక సంఖ్యగానే చూడాలి, ఏజ్ దేనికి మ్యాటర్ కాదు. 60 వయసులో కూడా, 6 పదుల వయసులో కూడా ఎవరెస్ట్ శిఖరాన్ని ఈజీగా అధిరోహించి ఎంతో చలాకీగా యాక్టివ్గా తన రోజువారీ జీవితం ఏ విధంగా ఉంటుంది, క్యాన్సర్ని పోరాడి జయించడమే కాకుండా ఈ వయసులో ఎవరెస్ట్ని అధిరోహించి ఎందరో మహిళలకి ఒక స్ఫూర్తిదాయంగా నిలిచారు విశాఖలోని మున్ని కైజరే గారు. సో ఇట్లాంటి వారిని ఎగ్జాంపుల్గా తీసుకొని, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని, ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సవాళ్ళు ఉంటాయి, ఎన్నో అనుభవాలు ఉంటాయి. వాటిని ఏ విధంగా మనం అధిరోహిస్తున్నాం, వాటితో ఏ విధంగా పోరాడి విజయం సాధిస్తున్నాం అన్నదే ముఖ్యమని చెప్పేసి కూడా వారు మనతో పాటు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ గణేష్తో దుర్గాప్రసాద్, YK news, Visakha నుండి.